Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే పూజ చేసుకొని కలశం కదిలిచ్చి ఎక్కడి ఎక్కడ సర్దుకున్నాను. తర్వాత ఈరోజు మళ్ళీ కలశం కదిలిచ్చినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలి కదా, అక్కడ హాల్లో పెట్టాను కదా, హాల్లో క్లీన్ చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. అందుకే అవన్నిటిని పూజ రూమ్లో సర్దేశాను. అలాగే ఇంకా నేను నిన్న యూస్ చేసిన ఐటమ్స్ అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అండి. ఈ వెండి చెమ్మలు కూడా క్లీన్ చేసి పెట్టాను. అలాగే మొత్తం నిన్న వరలక్ష్మి వ్రతానికి యూస్ చేసిన ఐటమ్స్ ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ టైం దొరుకుతుందో లేదో అనేసి అనిపించింది, అందుకే వెంటనే ఇలా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఈరోజు పిల్లల కోసం నేను పన్నీర్ బిర్యానీ చేశాను అండి. మా పిల్లలకి చాలా ఇష్టం అన్నట్టు బిర్యానీ. ఈ మధ్యలో చేయక చాలా రోజులు అవుతుంది. అంతకుముందుకైతే 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి అన్నా ఏదో ఒక బిర్యానీ చేసేదాన్ని. అయితే వెజ్జా నాన్ వెజ్జా, ఈ మధ్యలో నాన్ వెజ్ కూడా చాలా తగ్గించాము అండి. బిర్యానీ కూడా ఏమీ చేయట్లేదు, చికెన్ బిర్యానీ మునుపైతే చాలా చేసేదాన్ని. కానీ ఈ మధ్యలో కొద్ది కొద్దిగా తగ్గించి ఇలా నార్మల్గా చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా చేస్తానండి పన్నీర్ బిర్యానీ నేను. ఇలాగా చాలా తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మాత్రం. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట బిర్యానీ తింటే ఏ ఫ్లేవర్ ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది అండి పన్నీర్ బిర్యానీ ఇలా గనక మనం ప్రిపేర్ చేసుకుంటే మాత్రం. అందుకోసం నేను ఇలా ప్రిపేర్ చేస్తాను అండి ఎప్పుడూ కూడా ప్రిపేర్ చేసిన. చూసారా, ఇట్లా గ్రేవీ లాగా కూడా ఉంటుంది. మనకు వేరే గ్రేవీ కర్రీ కూడా ఏమీ అవసరం లేదండి, టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలకి చాలా నచ్చుతుంది అండి. అందుకోసం నేను ఇలా ప్రిపేర్ చేస్తాను ఎప్పుడూ కూడా. పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేయడం అయిపోయింది. అలాగే అందరం కలిసి లంచ్ చేస్తున్నాము అండి ఈరోజు. అండ్ పన్నీర్ బిర్యానీ మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్లో షేర్ చేయండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. అంటే కారం యూస్ చేయకుండా పచ్చిమిర్చి యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. అలాగే పన్నీర్ని డీప్ ఫ్రై చేసి చేసుకోవచ్చు. చాలా రకాలుగా చేస్తారు. నేనైతే నా సింపుల్ ప్రాసెస్లో ఇలాగే చేస్తాను అండి. ఇలా అయితే హాఫ్ అన్ అవర్లో పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు అన్నట్టు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఇలా ప్రిపేర్ చేస్తాను నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా.
మా వారేమో తినేసి పడుకున్నారు అండి, కొద్దిగానే తిన్నారు. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. రాఖీపౌర్ణమి రోజు వ్లాగు. మార్నింగే పూజ అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అండి. ఇంకా ఈ సంవత్సరం మా ఆడబిడ్డ రాలేదు, ఊర్లో ఉంది. అందుకోసం మేము తొందరగా వెళ్తున్నాము. పోయినసారి లేట్ అయిపోయింది. ఈసారి కూడా మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది అండి. మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళారు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి దాదాపు 3:30 4 అయింది. అందుకే మేము ఇప్పుడు 4కి బయలుదేరుతున్నాము. అన్నయ్య వాళ్ళు మా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. మా వారికి పిల్లలకి ఇప్పుడిప్పుడే కొంచెం హెల్త్ సెట్ అవుతుంది. మొన్న ఆల్రెడీ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, దానికి ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ కూడా ఉంది కంటిన్యూగా. అది మళ్ళీ నెక్స్ట్ డే రోజు పెడతాను అండి వ్లాగు. ముందైతే రాఖీపౌర్ణమి వ్లాగు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. చాలా రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కూడా 10 డేస్ నుంచి హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫీవర్ వచ్చింది అండి. చికెన్ గున్యా కూడా వచ్చింది ఫ్రెండ్స్. అందుకోసం నేను ఈ వ్లాగ్ వచ్చేసి మీకు ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను అండి. ముగ్గురికి హెల్త్ మొత్తం సెట్ అయిపోయింది, మా వారికి మా పిల్లలకి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదు అన్నట్టు 2-3 డేస్ నుంచి కొంచెం కొంచెం సెట్ అయింది. అందుకే ఈ రాఖీపౌర్ణమి వ్లాగు పెట్టడానికి లేట్గా పెట్టడానికి రీజన్ వచ్చేసి ఇదే అండి, నా హెల్త్ ఇష్యూ. అందుకోసం ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఇంత లేట్గా పెడుతున్నాను. ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కూడా అవుటర్ మీదకి వెళ్ళి వెళ్తాము, ఎందుకంటే సిటీ నుంచి వెళ్తే 2 అవర్స్ 2.5 అవర్స్ పడుతుంది అండి ట్రాఫిక్ ఉండడం వల్ల. ఇట్లా మేము అవుటర్ మీదకి వెళ్ళడం వల్ల 40 మినిట్సే టైం పడుతుంది అండి. ఇక్కడ ఎక్కితే అక్కడ ఒక 40 మినిట్స్లో మేము దిగిపోతాము అన్నట్టు చాలా తొందరగా అయిపోతుంది. ఈ దాదాపు ఈ అవుటర్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి ఇక్కడ నుంచే వెళ్ళడం అలవాటు చేసుకున్నాము. మేము స్టార్ట్ అయినప్పుడు వర్షం ఏమీ పడలేదు. మేము స్టార్ట్ కాకముందు ఫుల్ వర్షం పడింది, కానీ మేము స్టార్ట్ అయినప్పుడు ఏమీ వర్షం లేకుండా ఉంది. ఇక స్టార్ట్ అయిన తర్వాత లైట్ లైట్గా దుబ్బురు దుబ్బురు వర్షం స్టార్ట్ అయింది అండి. వెదర్ మొత్తం ఎలా ఉందో మీకు తెలుసు కదా, రాఖీపౌర్ణమి అప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఉంది అండి. ఇప్పుడు ఎలా అయితే వాతావరణం వర్షము ఒకసారి పడకుండా ఒకసారి పడి ఎలా అయితే ఉందో అప్పుడు కూడా అలానే ఉంది అన్నట్టు. ఇంకా మధ్యలోకి వెళ్ళేసరికి ఫుల్ ఎక్కువ అయిపోయింది వర్షం, అసలు మిర్రర్ కనిపించకుండా అయిపోయింది అన్నట్టు. మేము అస్సలు అనుకోలేదు ఇంత ఎక్కువ వర్షం పడుతుంది అనేసి. ఇంకా కారు ఉండేపటికే బెటర్ అయిపోయింది, బస్సు బండి అంటే చాలా కష్టం అయిపోయేది.
మ్యూజిక్ వినుకుంటూ ఇంకా మెల్లిగానే వెళ్తున్నామండి, ఫాస్ట్గా కాదు. కాకపోతే వర్షంలో వెళ్ళేసరికి మీకు అలా అనిపించవచ్చు వీడియోలో చూస్తూ ఉంటే, ఫాస్ట్గా వెళ్తున్నాడేమో అక్క, అన్నయ్య డ్రైవింగ్ స్లోగా చేయమండి అనేసి కొంతమందికి అనిపిస్తుంది కదా. అందుకే వర్షితు జర్నీలో కంపల్సరీ పడుకుంటాడు. లవిత్ ఏమో పడుకోడు అండి, చూస్తూ ఉంటాడు. లవిత్ ఈ మధ్యలో బ్యాక్ సైడ్ కూర్చోవడం అలవాటు చేసుకున్నాడు. నాకైతే చాలా ఇబ్బంది తప్పింది, ఎందుకంటే వాడు ఫ్రంట్ సైడ్లో నా దగ్గర కూర్చుంటే నాకు కడుపు నొచ్చినట్టు, వామిటింగ్ వచ్చినట్టు అట్లా అయ్యేది అన్నట్టు. ఇప్పుడైతే కొంచెం రిలీఫ్గా ఉంది అండి వాడు బ్యాక్ సైడ్ కూర్చోవడం వల్ల. అండ్ లవిత్కి నాకు కూడా మెల్లిమెల్లిగా కారు అలవాటు అయింది ఫ్రెండ్స్. 1 hour, 2 hours, 3 hours అయితే మా వారు నార్మల్ ఏసీ పెడతారు, అట్లా జర్నీ చేస్తాను. కానీ స్మెల్ ఉంటుంది కదా కార్లో, ఏదైనా స్మెల్ రావడానికి పెడతారు కదా, అది మాత్రం అస్సలు పడదు అండి. వేరే కార్లు ఎక్కితే నాకు అస్సలు పడవు అన్నట్టు క్యాబ్స్ గిట్లా, ఎందుకంటే వాళ్ళు స్మెల్ రావడానికి పెడతారు కదా. అందుకే మా కార్లో అలవాటు అయిపోయింది అండి ఈ మధ్యలో జర్నీ. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర దాకా వచ్చేసరికి పెద్ద చెరువులాగా మొత్తం రోడ్ అంతా ఒక పక్కకు నిండిపోయింది. చూసారు కదా, ఫుల్ వర్షం అంటే ఫుల్ అండి. మేము మధ్య మధ్యలో కూడా మాకు ఒక కాడ హెవీగా మొత్తం మిర్రర్స్ పలిగిపోయేటట్టు వర్షం వచ్చింది, ఒక కాడనేమో స్టాప్ అంటే చిన్న చిన్నగా దుబ్బురు పడింది అన్నట్టు. ఇక్కడికి వచ్చేసరికి బండి పైన వచ్చిన వాళ్ళందరూ పాపం తడిచారు అండి, ఎందుకంటే అంత హెవీగా పడింది అన్నట్టు వర్షం. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఈ వర్షాకాలం వర్షం పడేటప్పుడు రావాలంటే చిరాగ్గా అనిపిస్తుంది మా వారికైతే, ఎందుకంటే రోడ్ మొత్తం ఘోరంగా ఉంటుంది అన్నట్టు, మొత్తం బురద బురద అయిపోతుంది, మొత్తం కాలువలాగా అయిపోతుంది అండి. ఇంకా వీళ్ళు మట్టి పోయించుకున్నప్పుడే ఇంకా ఇలా ఉంది, ఇంకా అంతకుముందుకైతే ఇంకా ఘోరంగా ఉండేదండి. అందుకే వర్షాకాలం ఇటు సైడ్ రావాలి అంటే ఏడుపు వస్తుంది నాకు కూడా, మంచిగా అనిపించదు ఈ రోడ్డును చూసి. మెయిన్గా చెప్పాలి అంటే మా అన్నయ్య వాళ్ళని చూసి కాదు, రోడ్డును చూసి. ఇంకా మా రిత్గాడు, తేజు, వదినే, అన్నయ్య అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మా పిల్లలు కూడా ఎప్పుడెప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా అయితే వచ్చేసామండి అన్నయ్య వాళ్ళ ఇంటికి. 40-45 మినిట్స్ పట్టింది. ఈరోజు 5 మినిట్స్ ఎక్కువనే పట్టింది రోజు వచ్చేదానికంటే. తర్వాత వచ్చినాక ఇంకా రాఖీ కట్టడం స్టార్ట్ చేశాను. రాఖీలు వచ్చేసి మా వారు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చారు, అందుకే నేను వీడియోలో ఇట్లా ఏమీ చూపించలేదు. తర్వాత లడ్డూలు కూడా తీసుకొచ్చారు, ఫ్రెష్వి మోతిచూరు లడ్డు చేస్తే అవి కూడా తీసుకొచ్చారు. ఫస్ట్ నేను కడుతున్నాను అన్నయ్యకు, తర్వాత మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి, వదినకి.
ఈ డ్రెస్ వచ్చేసి నేను మాంగళ్యలో తీసుకున్నాను, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. 750 రూపీస్ అండి. 1500కి 2 డ్రెస్సెస్ ఇవి. ఇప్పుడు వేసుకున్నాను కొత్త డ్రెస్ అనేసి. శారీ కట్టే అంత ఓపిక లేదు, అందుకోసం ఇలా డ్రెస్ వేసుకున్నానండి సింపుల్గా. నేను కుంకుమ పెడతాను, కుంకుమ మధ్యలో బియ్యం పెడితే మంచిగా అనిపిస్తుంది నాకు. నేను ఎక్కడో విన్నాను చాలా మంచిది అనేసి, అందుకే చాలా రోజుల నుంచి అలానే పెడుతున్నాను అండి. అన్నయ్యకు మా అల్లుళ్ళిద్దరికీ పెట్టాను, వదినకు పెట్టిన తర్వాత ఫస్ట్ మన వెనకటి కాలం రాఖీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పెద్ద రాఖీలు, అవి కడుతున్నాను. కుడి చేతికే కడుతున్నాను. కెమెరా మోడ్ వచ్చేసి రివర్స్లో ఉంది ఫ్రెండ్స్, లెఫ్ట్ది రైట్, రైట్ది లెఫ్ట్ లాగా కనిపిస్తుంది. నా ఫోన్ కెమెరా ఇంకా సెట్ కాలేదు, మా వారు రాఖీ పౌర్ణమి తర్వాత సెట్ చేశారు చూసిన తర్వాత వీడియో. కాకపోతే ఏమీ మార్చనీకి రాదు కదా, అందుకోసం మీకు నేను రైట్ సైడ్ కట్టేది కూడా లెఫ్ట్ సైడ్ కట్టినట్టు అనిపిస్తుంది అన్నయ్యకు అల్లుళ్ళకు కట్టేది కూడా. ఈ వీడియోలో మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో నుంచి కరెక్ట్గా వస్తాయి అండి వ్లాగ్స్, ఓకేనా? ఫస్ట్ ఆ పెద్ద రాఖీలు తీసుకొస్తారు మా వారు, వీటితో పాటు ఇంకా వేరే 3 రాఖీలు వేరే ఉంటాయి అన్నట్టు ఫస్ట్ అవే కడుతున్నాను. ఫస్ట్ అన్నయ్యకు, తర్వాత పెద్ద అల్లునికి, తర్వాత చిన్న అల్లునికి. మరి ఇతగాడేమో ఏం చేస్తుర్రు ఏందో అనేసి అనుకుంటా ఉన్నాడు. వాడు కూడా వెయిట్ చేస్తున్నాడు మా కోసం. పోయినసారి మంచిగా కట్టించుకున్నాడు రాఖీ, ఈసారి కూడా అలానే కట్టించుకున్నాడు. నా చిన్న అల్లుడు చూసారా ఎట్లా చూస్తా ఉన్నాడో, అత్త కట్టు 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 అంటున్నాడు అన్నట్టు. మా అన్నయ్య రాఖీ 2 కట్టడం చూసి వానికి 2 ఎప్పుడు కడతాను అనేసి చూస్తా ఉన్నాడు. ఫస్ట్ ఆ పెద్ద రాఖీలు అన్నీ కట్టొచ్చాను. వెల్వెట్ రాఖీలు మనం చిన్నగా ఉన్నప్పుడైతే ఇంకా చాలా పెద్దగా ఉండేటి అండి ఆ రాఖీలు, మస్తు అనిపించేది, చేతి నిండుగా ఉండేటివి అండి అసలైన రాఖీలు అవే అండి. నేనైతే నా పెళ్ళైన కాడ నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చిన కాడ నుంచి అన్నయ్య వాళ్ళకి సీరియల్గా కడుతున్నాను. ప్రతి ఇయర్ అవే ఫస్ట్ కడతాను, నాకు అవే మంచిగా అనిపిస్తాయి. మా మమ్మీ కూడా చాలా ఇష్టం. మా అత్తమ్మ ఎవ్రీ ఇయర్ అవే తీసుకొచ్చేది అండి మా బాపు బతుకున్నప్పుడు. అత్తమ్మ కూడా రాఖీ పౌర్ణమి రోజు బాగా ఏడుస్తుంది బాపు లేడనేసి. మాకు కూడా అలానే అనిపిస్తుంది అండి. నేను ఊర్లో ఉన్నప్పుడు బాపుకు కట్టాను కదా, ఖచ్చితంగా మా బాపు గుర్తొస్తూ ఉంటాడు. అమ్మ ఉంటే ఇంకా బాగుండు అనేసి మేము అనుకున్నాము. అమ్మ వచ్చేసి ప్రస్తుతం ఊర్లో ఉంది అండి రాఖీ పౌర్ణమి అప్పుడు. ఇంకా ఈ వదినలకు కట్టేటివి చిన్నవి ఉంటాయి కదండి, ఫ్రెండ్షిప్ రాఖీ లాంటివి, అవి కూడా కట్టమనేసి మరి ఇత్తుగాడు అల్లరి చేశాడు అన్నట్టు, అందుకే వానికి మళ్ళీ అవి కూడా కడుతున్నాను. తర్వాత వదిన వాళ్ళ అక్క వాళ్ళు పంపించిన రాఖీలు కూడా ఉన్నాయండి.
వదిన వాళ్ళ అక్కకి ఒక కూతురు ఉంది కదా, తను కూడా వాళ్ళ తమ్ముళ్ళ కోసం రాఖీలు పంపించింది అన్నట్టు. అవి కూడా నేనే కట్టాను అన్నట్టు. మొత్తం రాఖీలు కట్టుకుంటూనే కూర్చున్నాను ఒక అర్ధగంట సేపు. ఇంకా వానికి ఎన్ని రాఖీలు కట్టినా కట్టి కట్టాలనిపిస్తానే ఉంది. ఈ చిన్న ఫ్రెండ్షిప్ రాఖీలు ఉంటాయి కదా, అవి కూడా బాగుంటాయండి, ముద్దుగా అనిపిస్తాయి అవి కూడా చేతికి కట్టుకుంటా ఉంటే. అందుకే అవి కూడా కట్టాను అన్నట్టు. ఎన్ని రాఖీలు ఉంటే అంత ఇష్టం అన్నట్టు పిల్లలకి మాత్రం. మా పిల్లలైనా సేమ్ అలానే అండి. ఇంకా మా తేజు కూడా అట్లానే ఉన్నాడు. తర్వాత కొంచెం స్వీట్ తినిపించాను. మా పెద్దల్లుడు వచ్చేసి స్వీట్ తినడు తేజు, అందుకే కొంచెమే పెట్టాను వానికి లైట్గా. స్వీట్ తినిపించడం అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హారతి ఇస్తున్నాను అండి. నేను కరెక్ట్గానే ఇస్తున్నాను, కాకపోతే మీకు రివర్స్ మోడ్లో కనిపిస్తుంది కదా, నేను రైట్ హ్యాండ్తో పట్టుకుంటే మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది అండి. అదే కెమెరా యాంగిల్ కరెక్ట్గా లేదు అన్నట్టు, అందుకే ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి, ఓకేనా. ఈ విషయం మాకు వరలక్ష్మి వ్రతం అప్పుడు తెలియలేదు. రాఖీ పౌర్ణమి తర్వాత వీడియోస్ చూస్తే మా వారు అర్థం చేసుకొని మళ్ళీ అప్పుడు నా ఫోన్ సెట్ చేశారు అన్నట్టు. Suddenగా అలా అయిపోయింది ఫోను. ఇంకా నాదైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం నాది పీరియడ్ ఉంది అన్నట్టు, అందుకోసం నేను స్టీల్ ప్లేటే యూస్ చేశాను, ఈ వేరే ప్లేట్ యూస్ చేయలేదు. వదినే పూజ రూమ్లో వాడేటివి ఏమీ నేను వాడలేదు అన్నట్టు ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా. నాకు అప్పటికే 4 డేస్ అట్లా అయ్యాయి అండి. ఎందుకంటే మళ్ళీ చాలామందికి డౌట్ వస్తుంది, అక్క స్టీల్ ప్లేట్లో ఎందుకు తిప్పారు ఏంటి అని డౌట్ వస్తుంది కదా. ఇత్తడి రాగి ప్లేటు దేవుని దగ్గర యూజ్ చేసేటి ఏమీ ముట్టుకోవద్దు అండి. 3 డేస్ తర్వాత ఏం ముట్టుకున్నా పర్లేదన్నారు. కాకపోతే ఇంకా నాకెందుకో నచ్చలేదు. దీపాలు కూడా వదిననే ముట్టించింది అండి, నేను ముట్టియలేదు, నేను ముట్టుకోలేదు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది చాలా డౌట్స్ అడుగుతారు వీడియో చూసిన తర్వాత, అదేదో ముందే క్లారిఫై చేస్తే బాగుంటుంది అనేసి నాకు కూడా అనిపించి ముందే చెప్పేస్తున్నాను. దాని గురించి వదిలేయండి, ఓకేనా. తర్వాత కుంకుమ కూడా వేరేది పెట్టేసింది వదినే నాకు, దేవుని దగ్గరది కాకుండా. ఫస్ట్ అందరికీ కుంకుమ పెట్టింది అండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేనే తీసేసాను వీడియో క్లిప్స్. ఫస్ట్ కుంకుమ పెట్టింది కొంచెమే ఉంచి తర్వాత వదినే అందరికీ కూడా రాఖీలు కట్టింది అండి. మీరు ఆల్రెడీ మా వదినే వీడియోలో చూసే ఉంటారు, కానీ నేనే చాలా లేట్గా పెడుతున్నాను ఈ వీడియో మాత్రం. ఎందుకంటే చెప్పాను కదా నాకు హెల్త్ బాగా లేక వీడియో ఇంత లేటుగా పెడుతున్నాను అండి.
అందరికీ రాఖీలు కట్టడం అయిపోయింది. తర్వాత హారతి ఇస్తా ఉంది వదినే. మా వారికి ఎవ్రీ ఇయర్ వదిననే కడుతుంది అండి. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి వదినే, పెళ్ళైన కాడ నుంచి వదినే కడుతుంది. ఎందుకంటే మా అన్నయ్య మా వారికి కూడా వదినే సిస్టర్ లాగానే కదా. ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అందరి రాఖీలు మీరే చూడండి, జస్ట్ ఒకసారి చూపిద్దామనేసి అందరి చూపిస్తున్నాను. మా ఫ్యామిలీ మొత్తం ఒక జెంట్స్ సంత, ఏమంటారు బ్యాచిలర్స్ రూమ్ ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. ఎందుకంటే వదినకు ఆడపిల్లలు లేరు, నాకు లేరు కదా, అందుకే మొత్తం మొగోళ్ళ సంత. ఇంకా రాఖీలు కట్టేది కూడా వదినే నేను మాత్రమే. ఎవరికో ఒకరికి ఉంటే బాగుండు అనే ఫీలింగ్ ఎక్కువ అనిపిస్తుంది ఇట్లా మొగోళ్ళ సంతను చూసినప్పుడు. మీకు కూడా అలానే అనిపిస్తుంది కావచ్చు కదా. ఇంకా మా అన్న వాళ్ళు కూడా ఇద్దరికి సేమ్ డ్రెస్సులు వేశారు. మా పిల్లలు కూడా మా వారు అనుకోకుండా వచ్చేటప్పుడే తీసుకొచ్చారు అండి సేమ్ టీషర్ట్స్. మా వారికి కూడా సేమ్ కలరు, నాది కూడా సేమ్ కలరు. ఇవి అనుకోకుండా వేసుకున్నాం ఫ్రెండ్స్. డ్రెస్సులు మాత్రం అనుకోని సెట్ చేసుకొని వేసుకున్నవి కాదు. ఎందుకంటే నాది కొత్త డ్రెస్సే, మా వారిది కొత్త టీషర్టే, పిల్లలే కూడా కొత్తవే, కానీ అన్నీ మ్యాచ్ అయిపోయాయి అలాగా. ఇంకా అందరం కలిసి హ్యాపీగా సెల్ఫీ దిగుదామనేసి ఇక్కడ సెట్ చేస్తున్నాను. వీళ్ళేమో సెట్ కావట్లేదు. అమ్మ ఒక్కతి ఉంటే బాగుండనేసి మాకు చాలా అనిపించింది రాఖీలు కట్టుకునేటప్పుడు. కట్టుకున్న తర్వాత అన్నయ్య నేను అదే ఫీల్ అయ్యామన్నట్టు, అమ్మ ఉంది అప్పుడు. ఇంకా అందరం సేమ్ డ్రెస్సులు కొంచెం మ్యాచ్ అయ్యాయి కదా కలర్స్ అనేసి ఫోటోలు దిగుతూ ఉంటే మా పొట్టోడేమో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మరిత్తు మొత్తం ఖరాబ్ అయిపోయాడు, వానికి ఫుల్ ఫీవర్ వచ్చింది, ఏమీ తినట్లేదు. నా న్యూ డ్రెస్ ఎలా ఉంది అనేది కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళాము అండి. రితుకి అన్నం తినిపించి డిన్నర్ చేసి వెళ్తున్నాము. 10కి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి అయ్యేసరికి 11 అట్లా అవుతుంది. ఇంకా లైట్ లైట్గా వర్షం కూడా తుంపురు పడతా ఉంది అండి, ఎక్కువ కాదు కొద్దిగానే పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉంది ఫ్రెండ్స్, త్వరలోనే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయని చెప్పారు. అందుకోసం ఇంకా స్కూలు పిల్లలది ఏమంటారు సెలవు తీసుకోవడం నాకు నచ్చదు, పిల్లలు హాలిడే ఇవ్వడం. అందుకే కంపల్సరీ స్కూల్కి వెళ్ళాలి అనేసి నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నాము అన్నట్టు. సారీ, ఆ రోజే వెళ్తున్నాము, నెక్స్ట్ డే స్కూల్ ఉంది అనేసి. పోయినసారి కూడా అట్లొచ్చి ఇట్లా కట్టి వెళ్ళాను అండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కాదు కదా ఫ్రెండ్స్, ఉండడానికి అన్నయ్య వాళ్ళ ఇంట్లో టైం దొరికినప్పుడు 2-3 డేస్ ఉంటాము. కానీ ఈ మధ్యలో నేను వెస్టేజ్లో ఎక్కువగా తిరగడం వల్ల ఎక్కడ ఉండట్లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో, అన్నయ్య వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో ఉండట్లేదండి. ఎందుకంటే నేను ఎంచుకున్న బిజినెస్ అలాంటిది, దాంట్లో నాకు లైఫ్ కనిపించింది, అందుకే ఇలా సీరియస్గా నేను వర్క్ చేస్తున్నాను అండి. దాని గురించి డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, వెస్టేజ్ గురించి, ఓకేనా? ఇంకా అవుటర్ మీదకి వెళ్ళి వెళ్తాం కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ అలా టోల్గేట్ పడతానే ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా అండి. మేము ఇంటి దాకా కూడా వచ్చేసాము ఫ్రెండ్స్. ఈరోజు ఈ రాఖీ వ్లాగు ఇంత లేటుగా పెట్టినందుకు ఏమీ అనుకోకండి, ఓకేనా? అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, అన్నీ చెప్పినందుకు ఫీల్ కాకండి, మళ్ళీ డౌట్స్ అన్నీ అడుగుతారనేసి ముందే చెప్పాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye friends.